వీటిని పెట్టుకుంటున్న ముఖ్య కారణం ప్రస్తుత పరిస్థితుల్లోని మానసిక ఆరోగ్యం గురించి ఉన్న అవేర్నెస్ని ఇంకొంచెం అభివృద్ధి చేయడానికి, మానసిక వ్యాధులు అది సొసైటీలో ఎక్కువగా ఉన్నది, దాన్ని తగ్గించడానికి, ఈ అవగాహన పెంచడానికి ఈ వారాన్ని మానసిక వారోత్సవంగా మనం జరుపుకుంటున్నాం.
వస్తున్నారు. సార్ వద్దు సార్, రండి సార్. వస్తున్నారు సార్, రండి సార్, జస్ట్ స్టార్ట్ చేస్తాను, వచ్చేయండి సార్.
ప్రపంచంలో స్టాటిస్టిక్స్ చూసుకుంటే నియర్లీ 1/4 ఆఫ్ the population ఏదో ఒక రకమైన మానసిక సమస్యతో బాధపడుతూ ఉన్నారు. ఇంకా కరెక్ట్గా చెప్పుకోవాలి అంటే ప్రతి 4 ఫ్యామిలీలోని ఒక మనిషి, ఒక కుటుంబంలో ఒక మనిషి అయినా మానసిక సమస్యతో బాధపడుతూ ఉన్నారు. సో ఇంత ఎక్కువగా మన మానసిక సమస్యలు మన ప్రస్తుత సమాజంలో ఉంటున్నా సరే, ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రతి సంవత్సరం అక్టోబర్ 10వ తారీఖు నాడు మానసిక ఆరోగ్య దినోత్సవంగా జరుపుకోవడానికి పిలుపునిచ్చింది. ఇది మనం చాలా సంవత్సరాలుగా మన ఇక్కడ విశాఖపట్నంలో మనం ప్రతి అక్టోబర్ 10 నాడు జరుపుకుంటున్నాం.
అనేవి మేము చాలా సంవత్సరాలుగా ఈ హాస్పిటల్లో government hospital for mental care, తర్వాత విశాఖ సైకియాట్రిక్ సొసైటీ సంయుక్తంగా నిర్వహిస్తూ ఉన్నాము. దానిలో భాగంగానే ఈ వారంలో కూడా అక్టోబర్ 10th వరకు కూడా చాలా అన్ని కార్యక్రమాలు చేపడుతున్నాము. ముఖ్యంగా ఏంటంటే క్రిందటి సంవత్సరం అక్టోబర్ 10th మానసిక ఆరోగ్య దినోత్సవం రోజు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఒక ప్రోగ్రామ్ లాంచ్ చేసింది. Mental health policy with mental health action 365 అనే నినాదంతో ఒక ప్రోగ్రామ్ని లాంచ్ చేసింది. మనకి యాక్చువల్గా నేషనల్ మెంటల్ హెల్త్ ప్రోగ్రామ్ అనేది ఉన్నా కూడా mental health programme, national mental health programme ద్వారా అన్ని కార్యక్రమాలు పూర్తిగా సక్సెస్ఫుల్గా జరగడం లేదు అనే దాంతో ఈ మెంటల్ హెల్త్ పాలసీ అనేది మళ్ళీ లాంచ్ చేయడం జరిగింది. ఈ మెంటల్ హెల్త్ పాలసీలో ఏంటంటే main vision of mental health policy ఏంటంటే promoting mental health, prevention of mental illness and involving all the caretakers of the mentally ill patients and protecting their dignity. ఈ దీంతో కొన్ని యాక్షన్స్ని, 10 యాక్షన్స్ని లిస్ట్ అవుట్ చేస్తూ స్టేక్ హోల్డర్స్ అంటే వాటాదారులందరినీ కూడా అందులో ఇన్వాల్వ్ చేసింది.